హాయ్ హలో రైతు నేస్తం స్వాగతం. నేను మీ Mohammed Rayan. National highway one sixty three మనం ఎక్కేసి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి అనంతరం వెళ్తున్నాము. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, అదేనండి స్వర్ణగిరి టెంపుల్. అక్కడికి ఎవరైతే దర్శనం చేసుకున్నారో వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఏంటంటే యాదాద్రి భువనగిరి జిల్లా మక్ అనంతరం గ్రామంలో చింతల మల్లికార్జున్ గారి వ్యవసాయ క్షేత్రానికి వెళ్తున్నాము. ఇక్కడ అన్నకి సుడిదోమ వచ్చిందంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అన్నకి సుడిదోమ అని తెలియదు, మొత్తం అడ్డం పడిపోతుంది, గుంపులు గుంపులు అక్కడక్కడ అడ్డం పడుతుందన్న, ఒకసారి వచ్చి చూడండి అర్జెంటుగానంటే నేను ప్రసాద్ కలిపి ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఫీల్డ్లో చూసినట్లయితే సుడిదోమ అనేది తీవ్రంగా వ్యాపించింది. ఇది వచ్చి కూడా రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు అవుతున్నట్టుంది. అన్న గమనించలేదు, అడ్డం పడిపోతుంది కదా అనుకున్నాడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ సుడిదోమ అనేది తీవ్రంగా ఉంది, అది స్ప్రెడ్ కూడా చాలా వేగంగా అవుతుంది. సో ఏంటంటే ఈ అన్న ఎంబడే మందు కొట్టకపోతే చాలా నష్టపోవాల్సి వస్తుందని అన్నకు చెప్పడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, అక్కడ మొత్తం అడ్డం పడిపోయింది, గుంపులు గుంపులుగా చనిపోవడం జరుగుతుంది. దీనికి మనము సిగ్నోవా కంపెనీ వారిది టెంపర్ ప్లేస్ చెప్పడం జరిగిందన్న. టెంపర్ ప్లేస్ వంద గ్రాముల చొప్పున స్ప్రే చేసుకుంటే సుడిదోమని అరికట్టవచ్చు. అదేవిధంగా వచ్చేటప్పుడు మళ్ళీ ఒక చెట్టుకి చిప్పలకాయలు కనబడ్డాయి. చిప్పలకాయలు అంటే అందరికీ ఇష్టమే కదా. సో ఏంటంటే తెంపుకుని ఐదారు కాయలు తెంపుకుని బండ్లు వేసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.